క్రెయిన్ అయితే తవ్వుతూ తవ్వుతూ మా ఇంటి ముందాకా వచ్చేసింది. ఇప్పుడైతే మా ఇంట్లో దాటి వెళ్ళిపోయింది. ఆదరికి అంటే మా ఇంటి ముందు కాకుండా అటుపక్క చేస్తూ వెళ్తుంది. మా ఇల్లు దాటి కొద్ది దూరం వెళ్ళింది. నేను చెప్పాను కదా నేరేడు చెట్టు ఉంది మా ఇంటి ముందని, ఇదే నేరేడు చెట్టు. అది ఎప్పుడో మా చెల్లి 3 అంగుళాలు ఉన్నప్పుడు ఇచ్చింది అన్నా కదా, ఇప్పుడైతే పెద్ద అయిపోయింది. దానికోసం ఇప్పుడు అన్నీ శుభ్రం చేస్తా వచ్చాను. ఇప్పుడైతే మీకు క్రెయిన్ చూపిస్తాను, ఆగండి. ఇదైతే మేము పట్టి రోడ్డు అటు దాటుతాకి వేసుకుంటాం. ఇదే కాలువ, ఇది పంట కాలువ. మామూలుగా పొలాలన్నీ దాటి వచ్చిన తర్వాత మా ఊరు చివర, మా ఊరు దాటి ఆ క్రేన్ కనబడుతుంది కదా, ఆ బారుకి వెళ్తే చిన్న రేవు వచ్చిద్ది. ఆ రేవులో కలిసిద్ది మామూలుగా వాటరు. మాకన్నా పై ఊరు ఉంటారు కదా, అంటే మేము అద్దెకుంటున్నాం చూసాం మంత్రిపాలెం, ఆ ఊరు ఎక్కువ పని చేపిస్తున్నారు. ఇది ఎందుకంటే వాళ్ళ పొలానికి నీళ్ళు పెట్టుకుని మళ్ళీ బయటికి తీస్తారు కదా, తీసినప్పుడు నీళ్ళు పోవాలి బయటికి. మా ఊర్లో కొంచెం మునిగిపోయింది కాబట్టి, అంటే కాలువ పూడిపోయింది కాబట్టి రావట్లేదు, అందుకనే పెట్టారు. మామూలుగా బయటికి వెళ్తాకి వాళ్ళు తవ్విస్తున్నారు. అందుకే ఇప్పుడు పని వచ్చి పడింది మాకు. ఇప్పుడు ఇదే మా ఊర్లో ఉన్న ఇల్లు. అంటే ఇల్లు లేదు, ఇల్లు వాడతలేదు. ఆడ ప్రస్తుతానికైతే కోళ్ళు అయితే ఉన్నాయి. పొద్దున్నుంచి అయితే కోళ్ళకి అన్నం మేత పెట్టలేదు, అందుకే వస్తున్నాయి మేత కోసం వస్తున్నాయి. వీటి మేత పెట్టి మళ్ళీ వెళ్ళి రోడ్డు మీద ఉన్న చెట్లు కొంచెం క్లీన్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ క్రేన్ వచ్చిందంటే ఎలా పెడితే అలా మా చెట్లు మట్టి అంతా కువ్వేసిద్ది. కువ్వేస్తుంది, మళ్ళీ శుభ్రం చేయలేము. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ నేను మొక్కలు పెట్టుకోవాలి. పోయినసారి అయితే అరటి మొక్కలు పెట్టాను, మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. అరటి పిల్లలు చాలా తోటల్లో ఉండేది ఇక్కడ. అంతకుముందు అయితే ఇవన్నీ శుభ్రం చేసి మామూలుగా వంగ మొక్కలు పెట్టాము, బెండ మొక్కలు పెట్టాము. ఇది చిలకడ దుంప అంటారు కదా, అదిగా పెట్టాను. కాదు కొంచెం పెద్ద అయ్యేసరికి దుంప పందికొక్కు తవ్వి తినేసింది. తర్వాత తర్వాత అరటి పిలకలే ఉన్నాయి. ఇదైతే గోరింటాకు చెట్టు, మేము మా అక్కలు చిన్నప్పటి నుంచి ఈడ కోసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కాడ కుక్కలే క్రేన్ వస్తే మాత్రం అదిగా పీకేసింది. ఈ నేరేడు చెట్టు ఆ చెట్టు రెండు ఉంచమని చెప్పి అయితే అడగాలి నేను. మరీ కాలువంచన ఉంటే పీకేసాయి, కాలువంచన లేవు. కొంచెం రోడ్డు పక్క పెట్టుకున్నాను, అంటే ఎండాకాలం వచ్చినా కొంచెం రోడ్డు మీద కూర్చోవచ్చు అన్నట్టు పెట్టాను. ఈ దొంగ అయితే నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు చెట్టు ఇది నరికి అటు పడేసి కాళ్ళలో ఊరేసాం. మళ్ళీ తర్వాత పైకి లాగాం, కానీ ఇక్కడే ఉండిపోయింది. దాన్ని అమ్మితే తలుపు చెక్కలు చేపించుకోవచ్చు, కాకపోతే ఎటు కాకుండా ఆడ పడేసాం మేము వృధాగా. అసలు చెమటలు అయితే మామూలుగా పడతలేదు. చెమటలు ఎందుకు పడుతున్నాయి అంటే నిన్న నుంచి వర్షం పడి ఈరోజు ఒకేసారి ఎండేసింది. ఎండేసేసరికి ఇక్కడ అంతా ఉమ్మదం వేస్తుంది. పొద్దున్నే 8 అయింది టైం. ఇప్పుడు కొంచెం క్లీన్ చేస్తే ఇలా వచ్చింది కొంచెం క్లీనింగ్. ఈ వీడియో అయితే నిన్న తీశాను, నిన్నటిదాకా వర్షం పడింది కానీ నిన్న తీశాను. ఆ బార్ అంతా తీసుకుంటూ వెళ్ళింది మా ఊరు రోడ్డు ఇది. ఆ బార్ అంతా తీసుకుంటూ వెళ్ళింది. మళ్ళీ ఈ బార్ వచ్చింది. ఈ బార్ వచ్చిందంటే నా నేరేడు చెట్టు అయితే పీకేస్తారు. కరెక్ట్గా మొన్న వచ్చేసరికి మా ఇంటి ముందు దాకా వచ్చింది. దానికి అదే చైన్ ఉండిద్ది కదా, నాలుగు నడిచే చైను, అది రిపేర్ వచ్చిందంట. రిపేర్ వచ్చి మా ఇంటి ముందు ఆగిపోయింది అటు పక్క, యావత్ ఈ పాటికి తిరిగి వచ్చేసేది. అలా వన్ డే మొత్తం ఆడ ఆగిపోయి ఉంది. ఈరోజు బాగు చేశారు, ఈరోజు అయితే వెళ్తుంది.
ఆ కాలువ బాగు చేస్తే మా అందరికీ మంచిదే. మామూలుగా పొలం వేసే వాళ్ళకే కాదు, మా అందరికి చెరువు వాళ్ళకి కానీ ఇంటికాడ వాళ్ళకి కానీ మంచిదే. ఎందుకంటే వర్షం పడినప్పుడు కాలువ వదులుతాడు. ఆ కాలువ వచ్చిందంటే ఫుల్ వాటర్ ఫ్రెష్గా ఉంటాయి, బట్టలకు కానీ అన్నీ వాడుకోవచ్చు. కాకపోతే ఇది చేస్తుంది ఏంటంటే రోడ్డు పక్కన ఉన్న చెట్లుగా నరికేస్తున్నారు. కాలువ వంచే కాదు, రోడ్డు పక్కనే నరికేస్తున్నారు. ఎండాకాలం వచ్చిందంటే అసలు చెట్టు కిందకి వెళ్తే నీడంటే ఉండదు. వీళ్ళు గవర్నమెంట్ ఇస్తుంది కానీ అవి అయితే కాపాడతలేదు, కానీ ఉన్నాయి నాశనం చేస్తున్నారు కొక్రేన్ వాళ్ళు. ఈ చెట్లు కాలువ అంతా పనిచేస్తుంది పొలాల కోసం, కానీ పొలాలకి అన్నిటికన్నా కావాల్సింది చెట్లే. చెట్లు ఉంటేనే వర్షం పడిద్ది, అది తెలియట్లేదు అందరికీ.